సో ఈ రోజు అయితే ఎక్కడున్నా అనుకుంటున్నారా? మన విజయవాడ బీసెంట్ రోడ్ లో ఉన్న R 9000 కి అయితే వచ్చానండి. మోస్ట్లీ చాలా మంది సో కామెంట్ సెక్షన్ లో అక్క R 9000 నుంచి చూపించు కలెక్షన్స్, చాలా ఆఫర్స్ వచ్చున్నాయని చాలా సార్లు చెప్పారు కదా. సో ఈసారి అయితే ఆషాఢానికి శ్రావణానికి అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. R 9000 నుంచి సూపర్ కలెక్షన్స్ అయితే చూపించబోతున్నాను. లేడీస్ వేర్ అయితే కుర్తీస్ కలెక్షన్స్, కాంబోస్ ఉన్నాయి, kids wear collections, men's wear collections అన్నిటిపై ఆఫర్స్ అయితే ఉన్నాయంట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన లేడీస్ కి, గర్ల్స్ కి, అందరికి సో మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అవన్నీ ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్. హాయ్ ఫ్రెండ్స్, అస్సలాముఅలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. ఈ రోజు అయితే మన విజయవాడ బీసెంట్ రోడ్ లో ఉన్న R 9000 కి అయితే వచ్చేసానండి. మన ఛానల్ ద్వారా ఫస్ట్ టైం అయితే వీడియో ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. సో అందరూ మోస్ట్లీ కామెంట్ సెక్షన్ లో అడిగారు కదా, R 9000 నుంచి కలెక్షన్ చూపించమని, చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయని. సో ఈ రోజు నేను అవన్నీ ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. లేడీస్ కలెక్షన్స్ నుంచి ఫస్ట్ అయితే చూపించేస్తాను. సో అన్ని కలెక్షన్స్, ఏమేం ఆఫర్స్ ఉన్నాయి, ఏమేం కలెక్షన్స్ ఉన్నాయి, western wear, kurtis, tops, dresses అన్నిటిపైన ఆఫర్స్ ఉన్నాయంటే అవన్నీ చూపించబోతున్నాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చి చేరుకుంటే. సో ఇంకెందుకు లేటు, నేనైతే ఆల్రెడీ R 9000 లో ఉన్నానండి. నా తరపున, R 9000 తరపున మీ అందరికైతే గ్రాండ్ గా welcome చెప్తున్నాను, వచ్చేయండి. సో ముందుగా అయితే మన వీడియో చూసే ముందు వీడియోకి అయితే ఒక మంచి లైక్ ఇవ్వండి అండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్, చక్కగా గర్ల్స్ గానీ లేడీస్ గానీ సూపర్ హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు R 9000 లో అయితే. సో ఇప్పుడు నేను చూపించే కాంబో అండి 500 కి 3, 3 కాంబోలో ఇన్ని వెరైటీస్ అనుకుంటారు, ఇన్ని సైజెస్ అనుకుంటారు. సో మీడియం సైజ్ నుంచి L, XL, 3XL, 4XL, 5XL వరకు కూడా ఉన్నాయంటే అండి. షార్ట్ టైప్ కుర్తీస్ ఉన్నాయి, లాంగ్ టైప్ కుర్తీస్ ఉన్నాయి, అలాగే టీ షర్ట్స్ ఉన్నాయి ఈ కాంబోలోనే మనకి. సో వెస్టర్న్ వేర్ లుక్ వచ్చే టాప్స్ ఉన్నాయి. సో అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి, అన్ని సైజెస్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను కుర్తీస్ కలెక్షన్ చూపిస్తూ మీకు అన్ని చెప్తాను. సో నెక్స్ట్ చూడండి, ఇవి 500 కి 3 టాప్స్ లో మీడియం సైజ్ నుంచి స్టార్టింగ్ ఇలా స్ట్రైట్ టైప్ కుర్తీస్ ఉంటాయి. సో సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్, మీరు ఏ సైజ్ అయినా తీసుకోండి. మనకి చక్కగా 500 కి 3 కాంబోలో అయితే వస్తున్నాయి. 4XL, ఇప్పుడు నేను చూపించే సైజు 4XL అండి. చూడండి ఎంత బాగుందో, రేయాన్ వస్తాయి, రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ కూడా వస్తాయి ఇందులో అయితే. సో ఇది వచ్చేసి 5XL, 500 కి మనకి 3 కుర్తీస్ వస్తాయి. అలాగే మీకు ఇలా వెస్టర్న్ స్టైల్లో సో యాంకిల్ లెంత్ లెగ్గింగ్స్ పైన, జీన్స్ పైన వేర్ చేయడానికి చాలా స్టైలిష్ గా ఉంటాయి. లోపల ఇన్సైడ్ అయితే హ్యాండ్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయండి. ఇవన్నీ మనకి 500 లో 3. సో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సో విజిట్ అయినప్పుడు మీరు డిజైన్స్, మోడల్స్ చూసుకోవచ్చు. అంబరిల్లా కుర్తీ వచ్చింది చూడండి, వెస్టర్న్ వేర్ స్టైల్లోనే 500 కి 3 స్టైల్లో మనం ఎలా అయినా తీసుకోవచ్చు కదండి. సో 500 కి 3 లో ఒకటి షార్ట్ టైప్ కుర్తీ ఇలా తీసుకోవచ్చు, వెస్టర్న్ వేర్ లుక్ లో అంబరిల్లాస్ చూపించాము. సో అలా కూడా తీసుకోవచ్చు అండి. సో చూస్తున్నారా, ఇవన్నీ 500 కి 3నే. టీ షర్ట్స్ చెప్పింది సుల్తానా, టీ షర్ట్స్ చూపించలేదు అనుకుంటున్నారా? 500 కి 3 లో టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మనకి సో కాలర్ నెక్ ఉన్నాయంట, రౌండ్ నెక్ కూడా ఉన్నాయంట చూడండి. ఇవి ఇందులో కూడా సైజెస్ వస్తాయండి, XXL వరకు వస్తాయి. సో ఇందులో కూడా XXL sizes అలా ఉంటాయి చూడండి. సో ఇదైతే క్యాప్ మోడల్ వచ్చింది 500 కి 3 టీ షర్ట్స్ లోనే. సూపర్ గా కాంబో ఆఫర్ అయితే అదిరిపోతుందండి స్టార్టింగ్ ప్రైస్ లోనే. ఇవన్నీ అందులోనే కలర్స్ చూడండి, కలర్స్ అయితే ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా రేయాన్ కాటన్, చక్కగా హ్యాపీగా ఫ్రీగా వేర్ చేయొచ్చు. First of all combo collection అయితే చూసారు కదా. నెక్స్ట్ కాంబో కలెక్షన్ నెక్స్ట్ వచ్చేసి కాంబో అండి. 3 పీసెస్ 777 కి అయితే ఇస్తున్నారు. ఇందులో అయితే మనకి సో మీడియం నుంచి L, XL, XXL sizes అయితే ఉంటాయి. సో చక్కగా మీరు బయటకు వెళ్ళేటప్పుడు వేర్ చేయడానికి చాలా బాగుంటాయండి. స్ట్రైట్ టైప్ కుర్తీస్ వస్తాయంట, అలాగే అంబరిల్లా టైప్ కుర్తీస్ వస్తాయి. సైజెస్ కూడా మనకి L నుంచి XXL వరకు ఉంటాయి. అలాగే ఫ్యాబ్రిక్ కూడా rayon cotton. So fancy wear kurtis అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. ఒకటైతే చూసారు కదండి. ఇది చూడండి, నేను చూపించేది ఓవరాల్ గా కలంకారీ ప్యాటర్న్ లో అయితే వచ్చింది, కాటన్ ఫ్యాబ్రిక్ కుర్తీ. ఇది అయితే ఇది కూడా మనకి 777 కి 3 పీసెస్ లో అయితే ఇస్తున్నారు. సో మోడల్ కి నేను కొన్ని చెప్పున చూపిస్తున్నానండి ప్రైజెస్ వైజ్ గా. సో మీరు విజిట్ చేస్తే ఇందులో అయితే హండ్రెడ్స్ లో మోడల్స్ చూసుకోవచ్చు. ఇప్పుడు R 9000 లో అన్ని వచ్చినాయి. సో చూడండి, ఇది కూడా మనకి స్ట్రైట్ టైప్ కుర్తీనే, హ్యాండ్స్ కూడా అటాచ్డ్ అయితే ఉన్నాయి, రెడీ టు వేర్ కుర్తీస్ అండి. సో చూసారు కదా, ఇవన్నీ 777 కి 3 పీసెస్. సో ఇప్పుడు దాకా మనం స్ట్రైట్ టైప్ కుర్తీస్ అయితే చూసాం కదా, 777 కి 3 పీసెస్ లో జార్జెట్ కుర్తీ అండి. ఇది చూసారా, చక్కగా మనకి వర్క్ అయితే వచ్చింది, యోక్ పార్ట్ అంతా వర్క్ అయితే వచ్చి ఫుల్ లాంగ్ లెంత్ వచ్చింది. వావ్. సో ఏదైనా ఈవెంట్ ఉన్నా సో కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి కూడా చక్కగా ఉంటుంది. ఇన్సైడ్ హ్యాండ్స్ ఉంటాయి కదండి, సో ఇన్సైడ్ హ్యాండ్స్ అయితే ఉంటాయి. ఇలా ఫ్యాన్సీ వేర్ కుర్తీస్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. ఇది కూడా 777 కే మనకి. వావ్. సో నెక్స్ట్ చూడండి, అంబరిల్లా కుర్తీలోనే ఎనదర్ ప్యాటర్న్ లో చూపిస్తున్నాను. ఇది చూసారా ఎంత బాగుందో, గ్రేప్ వైన్ కలర్ వచ్చింది, హ్యాండ్స్ కూడా అటాచ్డ్ అయితే ఉన్నాయి. సో షో బటన్స్ తో హైలైట్ చేశారు ఈ కుర్తీ కూడా.
చక్కగా ఉంది కదా. మీకు స్ట్రైట్ కట్ కావాలన్నా అదొకటి తీసుకోవచ్చు, ఇలాంటి టైప్ 2 తీసుకోవచ్చు, అంబరిల్లాస్ ఫ్యాన్సీ వేర్ లో తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి సో 3 కాంబోలో మీరు ఇలా తీసుకోవచ్చండి. ఈ ఆషాఢానికి శ్రావణానికి అయితే స్పెషల్ గా వచ్చినాయంట. 3 పీసెస్ 777 కి కాంబోలో చూసారు కదా. సో ఇంకా కాంబోస్ ఉన్నాయండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు మరి. సో నెక్స్ట్ కాంబో చూద్దాం. సో నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ కాంబో వచ్చేసి 999 కి 3 పీసెస్ అయితే చూపిస్తున్నానండి. సూపర్ గా ఉంటాయి, చాలా స్టైలిష్ గా ఉంటాయి ఇవైతే. ఇవి కూడా మనకి మీడియం నుంచి 5XL దాకా ఉన్నాయంట. అసలు సైజెస్ వింటే ఆశ్చర్యపోతామండి. సో కాలేజ్ గోయింగ్ గర్ల్స్ wear చేయొచ్చు, మిడిల్ ఏజ్ వాళ్ళు, మన ఏజ్ వాళ్ళు ఎవరైనా వేర్ చేయొచ్చు అండి. సో ఇందులో అయితే rayon, rayon cotton, cotton fancy wear tops కూడా వస్తాయి చూడండి. సో ఏదైనా ఫంక్షన్ ఉన్నా కూడా చక్కగా వేర్ చేయొచ్చు, చాలా క్లాస్ గా ట్రెండీగా ఉంటాయి. ఇది టిష్యూ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు ప్రెసెంట్ బాగా ట్రెండీగా ఉంది కదా. మొత్తం ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో స్ట్రైట్ కట్ వస్తాయంట, అంబరిల్లాస్ కూడా వస్తాయంట. ఒకటైతే చూసారు కదా 999 లో. సో నెక్స్ట్ చూడండి, మంచిగా పింక్ కలర్ స్ట్రైట్ కట్ కుర్తీనే. సో హ్యాండ్స్ అయితే కొన్నిటికి అవైలబుల్ అయితే ఉంటాయి, కొన్నిటికి హ్యాండ్స్ లేని వాటికి సో లోపల ఇన్సైడ్ హ్యాండ్స్ ఉంటాయి, ఓన్లీ హ్యాండ్స్ ఒకటే స్టిచ్చింగ్ చేయించుకోవాలి. వావ్, అసలు ఎంత క్లాస్ గా ఉంది ప్రింట్ గానీ, గోల్డ్ ఫాయిల్ ప్రింట్ గానీ చక్కగా ఉంది కదా. అలాగే నెక్స్ట్ చూడండి, సో ఇదైతే మనకి పోచంపల్లి డిజైనింగ్ వచ్చింది. సో చాలా బాగుంది పోచంపల్లి డిజైన్ లో ఈ కుర్తీ అయితే. సో వెస్టర్న్ వేర్ లుక్ లో అయితే ఉంది, చాలా చక్కగా ఉంది కదా. గ్రేయిష్ కలర్ మనకి 999 కి 3 పీస్ లోనే వస్తుంది. సో ఇది కూడా చూడండి, సో గ్రీన్ కలర్, ఇది స్ట్రైట్ కట్. సో దీనికైతే ఫ్రంట్ అయితే స్లిట్ వచ్చింది, షో బటన్స్ అయితే వచ్చి ఫ్రంట్ స్లిట్ వచ్చింది. సూపర్ ఉంది. మొత్తం మనకి యోక్ పార్ట్ దగ్గర స్టోన్ వర్క్ హైలైట్ అయింది. ఇలా వర్క్ కాన్సెప్ట్ లో కూడా ఉంటాయండి. సో ఇది చూడండి మనకి, వావ్, ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్, చాలా కంఫర్ట్ గా వేర్ చేయొచ్చండి. చాలా లైట్ వెయిట్ గా ఉంది. సో మొత్తం మిర్రర్ స్టైల్ వర్క్ అయితే వచ్చింది. సో లాంగ్ లెంత్ అనార్కలి కుర్తీ స్టైల్లో అయితే వచ్చింది ఈ కుర్తీ అయితే. సో నెక్స్ట్ ఈ కుర్తీ చూడండి, చూపిస్తే మాత్రం చాలా ఉన్నాయి. 5XL size అండి ఇది మనం చూపించేది. చాలా బాగుంది, అంబరిలా స్టైల్లో వచ్చింది ఈ కుర్తీ అయితే. ఇది కూడా 999 కి సో 3 పీసెస్ అయితే వస్తాయి. ఇలా టిష్యూ ఫ్యాన్సీలో కావాలన్నా తీసుకోవచ్చు. సో ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్క ఫ్యాబ్రిక్ అలా మిక్స్ లో కూడా తీసుకోవచ్చు. మీరు ఏ నచ్చిన సైజు కూడా తీసుకోవచ్చు అంటే అండి. సో చూస్తున్నారు కదండి, R 9000 లో కాంబో ఆఫర్ కుర్తీస్ అయితే అద్దరిపోతున్నాయి కదా. 9 కి 3 పీసెస్ అయితే వస్తున్నాయి కుర్తీస్. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అయితే కాంబో ఆఫర్ కుర్తీస్ అయితే చూసాం కదండి. ఇప్పుడైతే పార్టీ వేర్ కలెక్షన్ లో 1+1 ఆఫర్ కుర్తీస్ అయితే చూస్తున్నాం. 995 కి 2 పీసెస్ అయితే వస్తాయి. ఫుల్ గా పార్టీ వేర్ కలెక్షన్స్ అండి ఈ కుర్తీస్ అయితే. సైజెస్ కూడా మనకి మీడియం సైజ్ నుంచి 4XL దాకా అవైలబుల్ అయితే ఉంటాయంట. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో అండి. చక్కగా పార్టీస్ కి, ఫంక్షన్స్ కి, బర్త్డేస్ ఉన్నా, ఈవెంట్స్ ఉన్నా, బయటకు వెళ్ళేటప్పుడు సూపర్ గా ఉంటాయి. కాటన్ ఫ్యాబ్రిక్, రయాను అలా ఉంటాయి. ఇందులో నాయరా కట్ స్టైల్ కుర్తీస్ కూడా ఉన్నాయంటండి. అంబరిలా కుర్తీస్ కూడా ఇలా ఉంటాయి. యోక్ పార్ట్ అంతా ఇలా సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చింది చూడండి ఎంత బాగుందో. సో సూపర్ గా లాంగ్ స్టైల్లో అయితే వచ్చేసింది. హ్యాండ్స్ కూడా అటాచ్డ్ అయితే ఉన్నాయి. కలర్ ఆప్షన్స్, డిజైన్స్ అయితే ఉంటాయి. 995 కి 2 పీసెస్. నెక్స్ట్ కలర్ చూడండి, మంచిగా బ్రైట్ ఎల్లో, హల్దీ ఫంక్షన్ కి అయితే పర్ఫెక్ట్ కలెక్షన్ కుర్తీ అనొచ్చు. ఇదైతే అసలు సూపర్ బ్రైట్ గా ఉంది చూడండి. వేర్ చేస్తే చాలా స్టైలిష్ గా అయితే ఉంటారు. సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్. వావ్, సో ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న బ్లాక్ కలర్ కుర్తీ చూడండి. మొత్తం మనకి సో గ్లిటరింగ్ డిజైన్ వచ్చింది. ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ అండి. మనకి చక్కగా ఈ ఆషాఢానికి, శ్రావణానికి అయితే R 9000 వాళ్ళు ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. సో మొత్తం స్పార్కల్ డిజైన్ వచ్చి ఇక్కడ థ్రెడ్డింగ్ జెరీ వర్క్ అయితే యోక్ పార్ట్ లో హైలైట్ అయింది. బ్లాక్ పైన పింక్, అసలు వావ్ అనకుండా ఉండలేరండి, అసలు వదలలేము, అంత బాగుంది. మనం చూపించే సైజు కూడా సో చూడండి, XXL size చూపిస్తున్నాను నేను. అలాగే నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ చూపిద్దాం. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, బ్రైట్ కలర్స్ సూపర్ ఉంది. ఇది చూసారా పింక్ కలర్ కూడా ఎంత బాగుందో. సో దానిపైన ప్రింట్ గానీ సీ గ్రీన్ కలర్ లో కాంట్రాస్ట్ అవడం వల్ల మంచిగా హైలైట్ అవుతుంది. యోక్ పార్ట్ అంతా దీనికి ఆల్మోస్ట్ ఈ డ్రెస్సెస్ కి, కుర్తీస్ కి అయితే ఆల్మోస్ట్ ఇలా వర్క్ అయితే వచ్చేసింది అండి. మొత్తం party wear collections. So plain అంబ్రెల్లాలోనే plain concept లో వచ్చిందండి. క్లాస్ గా వేర్ చేసే వాళ్ళకి సూపర్ గా ఉంటది. ఇవన్నీ మనం 995 కి 2 పీసెస్ కుర్తీస్ లోనే చూపిస్తున్నాం. ఎంత బాగుంది చూడండి, ఫ్యాబ్రిక్ కూడా బ్రైట్ గా ఉంది. చక్కగా క్లాస్ వర్క్ అయితే ఇచ్చారు. సింప్లీ సూపర్ అండి. ఏ కాంబో ఆఫర్ సెక్షన్ చూసుకోవాలనుకున్నా, 1+1 ఆఫర్ సెక్షన్ చూసుకోవాలన్నా సపరేట్ గా ఉంటే ఏ సైజ్ కావాలన్నా విజిట్ అయ్యి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. 995 కి 2 పీసెస్ కుర్తీస్ అయితే వస్తున్నాయి. నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ అయితే చూపించే కుర్తీస్ అండి. 1+1 ఆఫర్ లో మంచి బ్రాండెడ్ కుర్తీస్ అయితే చూపిస్తున్నానండి. సో ఇందులో అయితే 2 డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. స్మాల్ సైజ్ నుంచి XXL sizes కూడా ఉంటాయంట. సో ఇందులో స్ట్రైట్ కట్ కూడా ఉంటాయి. అలాగే మనకి ఫ్రంట్ స్లిట్ వచ్చిన కుర్తీస్ కూడా అనార్కలీస్ లో ఉంటాయండి. సో ఇవన్నీ చూస్తున్నారా, 599 కి 2 కుర్తీస్. సో మీరు విజిట్ అయితే ఇందులో డిజైన్స్, మోడల్స్ చూసుకోవచ్చు. సో 599 కి 2 కుర్తీస్ అండి స్టార్టింగ్ ప్రైస్ అయితే. సో ఇది వచ్చేసరికి మనకి 799 కి 2 కుర్తీస్ అండి. చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే సూపర్ అండి. సూపర్ గా ఉంటది, స్టైలిష్ గా చాలా చాలా కంఫర్ట్ గా కూడా వేర్ చేయవచ్చు. ఇవన్నీ మనకి 799 కి 2, 599 కి 2, ఇలా మనకి 1+1 ఆఫర్ లో ఇప్పుడు ఆషాఢానికి, శ్రావణానికి ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. సో చూస్తున్నారు కదా, మీరు ఎనీ సైజ్, ఏ సైజ్ అయినా తీసుకున్నా సేమ్ ప్రైస్ కదండి. సో ఆఫర్ లో అయితే ఇస్తారు. నెక్స్ట్ చూపించే కలెక్షన్ అండి, బాయ్స్ కి జెంట్స్ కి అయితే కాంబో ఆఫర్ లో టీ షర్ట్స్ అయితే ఉన్నాయంట. అవి కూడా చూపించబోతున్నాను. 500 కి 3 టీ షర్ట్స్ అయితే వస్తాయి. ఇందులో మీకు ఇలాగ రౌండ్ నెక్ టీ షర్ట్స్ అయితే ఉంటాయి. ఇలా మీకు కావాలంటే కాలర్ నెక్ కూడా తీసుకోవచ్చు. 500 కి 3 కాంబోలో మీకు ఎలాంటి టైప్ అయినా తీసుకోవచ్చు అండి. సో సైజెస్ కూడా మీడియం నుంచి L, XL, double XL 3 sizes. College going boys కి బాగుంటాయి, ఆఫీస్ కి వెళ్ళే జెంట్స్ కి కూడా సూపర్ గా ఉంటాయండి. ఎందుకంటే అన్ని సైజెస్ ఉన్నాయి కాబట్టి. సో ఇలా కాలర్ నెక్ టీ షర్ట్స్ కూడా చక్కగా ఉన్నాయండి. బనిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తాయి, షార్ట్ హ్యాండ్స్ చూసారు కదా. అలాగే ఇందులో ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయి చూడండి. రౌండ్ నెక్ అయితే వచ్చి ఇలా ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ అయితే వచ్చింది. ఇవి కూడా 500 కి 3. చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి, సూపర్ గా ఉన్నాయండి ఈ టీ షర్ట్స్ కూడా. ఇప్పుడు ఈ ఆషాఢానికి అయితే చక్కగా ఆఫర్ అయితే ఇస్తున్నారంట R 9000 వాళ్ళు. చూసారు కదా, టీ షర్ట్స్ చూపించాలంటే చాలా ఉన్నాయి. ఏవైనా 500 కి 3 టీ షర్ట్స్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఇప్పుడు దాకా అయితే లేడీస్ వేర్ కలెక్షన్ చూసారు కదండి.
సో కలెక్షన్
9000 లో మెన్స్ వేర్ కలెక్షన్ కూడా. So huge of range, wide collection అయితే ఉంటదండి. చూడండి ఎంత బాగున్నాయో. సో ప్యాంట్స్ గానీ, షర్ట్స్ గానీ, పార్టీ వేరు, రెగ్యులర్ వేరు, బాయ్స్ కి, మెన్స్ కి అందరికి మనకి సో కలెక్షన్ అయితే ఉంటాయంట. ఇందులో కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయంట. కొన్ని కొన్ని అయితే కలెక్షన్స్ షేర్ చేస్తానండి. చూస్తున్నారు కదా, మెన్స్ వేర్ సెక్షన్ సపరేట్ గా ఉంది. ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. సూట్స్, బ్లేజర్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయంట. సో షర్ట్స్ లో కూడా ఆఫర్లు వచ్చినాయంట. అవి ఏమేమి వచ్చినాయో ఇప్పుడైతే మెన్స్ వేర్ కలెక్షన్ లో కాంబో ఆఫర్ లో షర్ట్స్ అయితే ఉన్నాయండి.
సో చూద్దామండి.
చాలా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. సో ఒక్కొక్క కాంబోకి అయితే కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ కాంబో మనకి 500 కి 3 పీసెస్ అంట. సో షర్ట్స్ చూడండి, రెగ్యులర్ గా బయటకు వెళ్ళేటప్పుడు జాబ్ చేసే మెన్స్ కి అయితే చాలా చక్కగా ఉంటాయి. 500 కి 3 కాంబోలు అయితే వస్తాయండి. ఇవి కూడా సైజెస్ మీడియము, ఎల్, ఎక్స్ఎల్ ఈ 3 సైజెస్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయంట. సో బాగుందండి. ఇది చూసారా, స్ట్రైప్స్ షర్ట్ అయితే వచ్చింది, చక్కగా కలర్ఫుల్ గా ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా సూపర్ ఉంది. విజిట్ అయినప్పుడు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు, అంత బాగుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ మనకి 500 కి 3 షర్ట్స్ అయితే వస్తాయి కాంబో ఆఫర్ లో. సో ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు, medium, L, XL. So next చాలా స్టైలిష్ గా వేర్ చేయాలంటే అండి, కాలేజ్ గోయింగ్ బాయ్స్ గానీ మెన్స్ గానీ, సో ఈ షర్ట్స్ అయితే పర్ఫెక్ట్ గా అయితే ఉంటాయి. ఈ కాంబో షర్ట్స్ అయితే చాలా చక్కగా ఉన్నాయండి. 777 కి 3 పీసెస్ ఇలా వస్తాయి. డిజైనర్ వేర్ షర్ట్స్ లాగా మొత్తం మనకి ఆల్ ఓవర్ షర్ట్స్ పైన డిజైనింగ్ అయితే వచ్చి షార్ట్ హ్యాండ్స్ అయితే వస్తాయి. సో ఇలాగా చాలా బాగుంటది. మీరేమైనా ఈవెంట్స్ కి బయటకు వెళ్ళేటప్పుడు, సో ఏదైనా పిక్నిక్స్ కి అలా వెళ్ళేటప్పుడు బాగుంటదండి మెన్స్ కి గానీ బాయ్స్ కి. ఇందులో కూడా మీడియం నుంచి ఎల్, ఎక్స్ఎల్ ఈ 3 సైజెస్ అవైలబుల్ ఉంటాయి. అన్నిటిపైన ఇలా ప్రింటింగ్స్ అయితే వస్తాయంట. డిజైన్స్ అయితే 777 కి 3 పీసెస్ షర్ట్స్. కలర్స్ చూడండి ఎంత బాగుందో, వైట్ కలర్ పైన డిజైనింగ్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇలా ఉంటాయండి. సో ఇవన్నీ మనకి 777 కి 3 పీసెస్ షర్ట్స్. నెక్స్ట్ చూపించే కాంబో ఆఫర్ అండి షర్ట్స్ లో మెన్స్ వేర్ లో 999 కి 3 కాంబోలో చూపిస్తున్నాను. ఇందులో అయితే లైక్రా షర్ట్స్ వస్తాయి, కాటన్ షర్ట్స్ వస్తాయి, షార్ట్ హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్, మీకు ఏ టైప్ ఆఫ్ షర్ట్స్ కావాలన్నా అవైలబుల్ అయితే ఉంటాయి. సో ఒక ప్యాటర్న్ అయితే చూసారు కదా, సో క్లాస్ గా బయటకు వెళ్ళేటప్పుడు బాగుంటదండి. చెక్స్ స్టైల్లో అయితే వచ్చింది ఈ షర్ట్. నెక్స్ట్ చూడండి, ఇది లైక్రా ఫ్యాబ్రిక్.
లైక్రా ఫ్యాబ్రిక్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా. బ్లాక్ కలర్ వచ్చి 2 మనకి పాకెట్స్ అయితే వచ్చినాయి, అలాగే హ్యాండ్స్ కూడా వచ్చినాయి ఈ షర్ట్ కి అయితే. ఇది కూడా 999 కి 3 పీసెస్ లో ఇస్తున్నారు. ఇందులో అయితే సైజెస్ చెప్పలేదు కదండి మీకు. Medium, L, XL, XXL, XXXL, 4XL కూడా అవైలబుల్ అయితే ఉన్నాయంట. సేమ్ కాంబో ఆఫర్ ప్రైస్ లోనే 999 కి 3 పీసెస్ లోనే. చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ మనకి చక్కగా ఉంది. షర్ట్స్ లో చూసారు కదా, 999 కి 3 పీసెస్ షర్ట్స్. సో ఇప్పుడైతే కంప్లీట్ గా డెనిమ్ షర్ట్స్ అయితే చూపిస్తున్నాను. కాంబో ఆఫర్ లో అయితే చాలా స్టైలిష్ గా ఉంటాయండి. బ్లూ కలర్ షర్ట్స్ అయితే వచ్చినాయి చూడండి. సో ఇక్కడ ప్రింట్ కూడా ఉంది, పాకెట్ ఉంది, చాలా స్టైలిష్ గా అయితే ఉన్నాయి డెనిమ్ షర్ట్స్. ఇవి కూడా కాంబో ఆఫర్ లో. సైజెస్ కూడా ఇందులో కూడా XXL వరకు ఉంటాయి కదండి. So medium, L, XL, XXL sizes అయితే ఉంటాయి. ఇలా డార్క్ షేడ్ ఉంటాయి, లైట్ షేడ్స్ కూడా ఉంటాయి. 999 కి 3 పీసెస్. వావ్, ఇది చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉంది కదా. 999 కి 3 పీసెస్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు దాకా కాంబో ఆఫర్ అయితే చూసాం కదండి R 9000 లో మెన్స్ వేర్ షర్ట్స్ కలెక్షన్ లో. ఇప్పుడైతే 50% ఆఫర్ షర్ట్స్ అయితే చూపిస్తున్నాను. సో చూడండి, ఇందులో కూడా సైజెస్ అసలు ఫ్రీ సైజెస్ అండి. ఇంత పెద్ద సైజెస్ కూడా చక్కగా 50% ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. ఇది ఎంఆర్పి మనకి 899 అయితే ఉంది, దానిపైన కూడా 50% ఆఫర్ ఇస్తున్నారు. అంటే 450నే పడుతుంది షర్టు, 450నే.
అంతే మేడం, 450.
4XL వరకు ఉన్నాయండి సైజెస్. అసలు చూడండి ఎంత బాగుందో. ఇది డెనిమ్ షర్ట్స్, డెనిమ్ షర్ట్స్ ఉన్నాయి, కాటన్ షర్ట్స్ కూడా ఉన్నాయి ఇందులో అయితే. సో డబుల్ పాకెట్ కూడా వచ్చింది. చక్కగా ఎల్ సైజ్ తీసుకోండి, ఎక్సెల్ తీసుకోండి, 4XL తీసుకోండి, 899 పైన 50% offer. So men's wear collection లో కంప్లీట్ గా ప్లెయిన్ కాన్సెప్ట్ లో కావాలన్నా 50% ఆఫర్ లో అయితే ఈ షర్ట్స్ అయితే ఉన్నాయండి. డబుల్ పాకెట్స్ అయితే వస్తాయంట. చూడండి కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. నేను ప్రైజెస్ కి ఒక 2-3 మోడల్స్ అయితే చూపిస్తున్నాను, ఇలాగా తీసుకోవచ్చు. ఇందులో XXL size వరకు ఉంటాయండి.
4XL.
4XL వరకు కూడా ఉన్నాయంటండి. 4XL size వరకు కూడా సేమ్ ప్రైస్ 899 కి 50% ఆఫర్స్. చూడండి ఎంత బాగున్నాయో. వావ్, అసలు సూపర్ అండి, చాలా స్టైలిష్ గా ఉన్నాయి. ఏదైనా సేమ్ ప్రైస్ ఏనంట. వావ్, సూపర్ అండి. ఇదైతే చక్కగా ఉంది. బ్లాక్ కలర్ పైన డబుల్ కలర్ షేడ్ అయితే వచ్చింది. 899 కి 50% ఆఫర్. ఇందులో కూడా 4XL వరకు అయితే అవైలబుల్ అయితే ఉన్నాయంట. నెక్స్ట్ దాకా అయితే షర్ట్స్ కలెక్షన్ అయితే చూసారు కదండి. ఇక్కడ చూడండి ప్యాంట్స్ అయితే jeans pants, cotton pants, cargo pants వాటి పైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయంట. ఇక్కడ చూడండి కార్గో ప్యాంట్స్ అయితే ఉన్నాయి. ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇంకా మీరు విజిట్ చేస్తే మీ షర్ట్స్ ఎంత కలర్ఫుల్ గా ఉంటాయో. ఇలా మీరు కార్గో ప్యాంట్స్ లో కూడా కలర్ఫుల్ ప్యాంట్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఫ్యాబ్రిక్ కూడా కాటన్ ఫ్యాబ్రిక్ మంచిగా ఉంది. 30 సైజ్ నుంచి 38 సైజ్ వరకు అయితే వస్తాయంట ఈ ప్యాంట్స్. ఇవి మంచిగా ఇప్పుడు ఆషాఢానికి ఆఫర్లు అయితే ఉన్నాయండి. R 9000 లో అయితే ఇలా పాకెట్స్ కూడా వస్తాయి.
సో కార్గో ప్యాంట్స్ పాకెట్స్ వచ్చినాయి, నడుం దగ్గర గ్రిప్పింగ్ ఎలాస్టిక్ అయితే వచ్చింది. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. సో మీరు ఏ కలర్ అయినా తీసుకోండి, ఏ మోడల్ ఏ సైజ్ అయినా తీసుకోండి. మనకి ఇప్పుడు ఇచ్చే ఆఫర్ అండి R 9000 వాళ్ళు. సో 1195 కి దానిపైన కూడా 50% ఆఫర్ అయితే ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, బాగుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చక్కగా ఉంది. 1195 కి 50% ఆఫర్. ఇప్పుడు జీన్స్ ప్యాంట్స్ కూడా మనకి 1+1 ఆఫర్ లో అయితే ఉన్నాయంటండి. 30 సైజ్ నుంచి 40 సైజ్ మీరు ఎలా అయినా తీసుకోండి. సో ప్లెయిన్ కలర్స్ ఉంటాయంట, డబల్ షేడ్ కూడా ఉంటాయంట. చూడండి, షేడ్స్ కూడా చాలా డిఫరెంట్ గా యూనిక్ గా ఉంది. జీన్స్ ప్యాంట్స్ మంచిగా black colour, blue colour, grey colour, brown colour, మీరు ఏ కలర్ అయినా తీసుకోండి, ఏ సైజ్ అయినా తీసుకోండి. ఇప్పుడు ఇచ్చే R 9000 వాళ్ళు స్పెషల్ ఆఫర్ ప్రైస్ 1499 కి 2 పీసెస్ అయితే జీన్స్ ప్యాంట్ లో అయితే ఇస్తున్నారండి. సో చూసారు కదా, సో 1499 కి 2 పీసెస్. నెక్స్ట్ వచ్చేసి కాటన్ ప్యాంట్స్ అండి. జాబ్ చేసే వాళ్ళకి పర్ఫెక్ట్ అనొచ్చు. ఈ ప్యాంట్స్ అయితే చక్కగా ఉన్నాయి కదా. ఇవి కూడా 1+1 ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. సో అన్ని సైజెస్ అవైలబుల్ అయితే ఉంటాయి అంటే అండి. ఇంకా మనం R 9000 లో సైజెస్ గురించి అడగక్కర్లేదు. సో ఏ సైజ్ అయినా తీసుకోండి. ఇప్పుడు మనకి ఇచ్చే స్పెషల్ ఆఫర్ ప్రైస్ జెంట్స్ కి అయితే 1099 కి 2 పీసెస్ అయితే వస్తాయి. కాటన్ ప్యాంట్స్ కూడా చూసారా ఎంత స్టైలిష్ గా ఉందో. దీంట్లో అయితే సెల్ఫ్ డిజైనింగ్ కూడా వచ్చింది, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి 1099 కి 2 పీసెస్ ప్యాంట్స్ అయితే వస్తున్నాయి. చూసారు కదా. అలాగే ఇప్పుడు మోస్ట్లీ బాయ్స్ గానీ జెంట్స్ గానీ ఆఫీస్ కి వెళ్ళేటప్పుడు జాబ్ ఎంప్లాయీస్ కి అయితే సో ఇది పర్ఫెక్ట్ ప్యాంట్ కలెక్షన్ అనొచ్చండి. లైక్రా ప్యాంట్స్, లైక్రానే కదండి, లైక్రా ప్యాంట్స్ చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. సైజెస్ కూడా ఇందులో కూడా ఆల్ సైజెస్ అయితే ఉంటాయంట మనకి. సో ఏవైనా 1399 కి 2 పీసెస్ అయితే వస్తాయి. ఈ కలర్స్ చూడండి ఎంత బ్రైట్ గా ఉన్నాయో. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ గా ఉంది. సో స్ట్రెచబుల్ అండి, ఇది లైక్రాలోనే స్ట్రెచబుల్, చాలా చక్కగా ఉంది. వావ్, ఈ గ్రీన్ కలర్ చూడండి, బయట దొరకని కలర్స్ కూడా R 9000 available అయితే ఉన్నాయి. 1399 కి 2 పీసెస్ అండి. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. R 9000 లో కంప్లీట్ గా ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా వచ్చి షాపింగ్ చేయొచ్చు అండి. కిడ్స్ వేర్ కలెక్షన్ కూడా వైడ్ రేంజ్ లో ఉందంట. అది కూడా ఇప్పుడు ఆషాఢానికి శ్రావణానికి అయితే ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. సో చూస్తున్నారా, బ్యూటిఫుల్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయండి ముద్దు ముద్దుగా. సో మీ పిల్లలకైతే చక్కగా ఉంటాయి, మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నారు. 2 ఇయర్స్ బేబీ గర్ల్ నుంచి 12 ఇయర్స్ గర్ల్స్ వరకు కూడా ఈ కాటన్ ఫ్రాక్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయంట కాంబో ఆఫర్ అయితే. సో చూడండి నా హ్యాండ్ లో ఉన్నాయి. First of all 2 years baby girls ఇవి 599 కి 3 కాంబోలు అయితే ఇస్తున్నారు. చక్కగా ఉన్నాయండి, ప్యూర్ కాటన్ క్వాలిటీలో అయితే వస్తే. స్టార్టింగ్ అయితే 599 కి 3 కాంబో అన్నాను కదా, తర్వాత సైజ్ చేంజ్ అయ్యే కొద్దీ మనకి ప్రైజెస్ అయితే చేంజ్ అవుతాయి అంటే అండి. 666 కి 3 కాటన్ టాప్స్, 3 కాటన్ ఫ్రాక్స్ అయితే వస్తాయి. సో 666 కి 3 కాటన్ ఫ్రాక్స్, అలాగే నెక్స్ట్ ప్రైస్ 777 కి 3 కాటన్ ఫ్రాక్స్. అలా మనకి ఇలా కాంబో ఆఫర్లు అయితే ఫ్రాక్స్ అయితే వస్తున్నాయండి. 2 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ గర్ల్స్ వరకు ఇవన్నీ అవే. సో చూడండి నా బ్యాక్ సైడ్ సో ఎంత కలెక్షన్ ఉందో, చాలా బాగున్నాయండి. ప్రింట్స్ కానీ డిజైనింగ్ కానీ సూపర్ ఉన్నాయి. సో పిల్లలు అయితే కంఫర్ట్ గా వేర్ చేయొచ్చు. కాంబో ఆఫర్ అయితే చూసారు కదండి. స్టార్టింగ్ ప్రైజెస్ కానీ మనకి 599 నుంచి 777 కి 3 కాంబోలో ఫ్రాక్స్ అయితే వస్తున్నాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇప్పుడైతే కిడ్స్ వేర్ లో బేబీ బాయ్స్ టీ షర్ట్స్ అయితే చూపిస్తున్నానండి. కాంబో ఆఫర్ లో 500 కి 3 అంట, 500 కి 4 అంట. టీ షర్ట్స్ అయితే రౌండ్ నెక్ ఉన్నాయి. ఇక్కడ మనకి క్యాప్ నెక్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయండి. హుడీ స్టైల్లో అయితే పిల్లలకైతే చక్కగా ఉంటే రౌండ్ నెక్ అయితే చూపిస్తున్నాను చూడండి. 2 ఇయర్స్ బాయ్స్ నుంచి 14 ఇయర్స్ బాయ్స్ మనకి డిఫరెంట్ ప్రైజెస్ అయితే 2 ప్రైజెస్ ఉన్నాయి. 500 కి 3, 500 కి 4 కాంబోలు అయితే ఇస్తున్నారు టీ షర్ట్స్ ఇలా. ఇవి నేను చూపించే 500 కి 3 కాంబోలో టీ షర్ట్స్. మనం హుడీ స్టైల్ కూడా కావాలన్నా ఉన్నాయంట. 500 కి 3 కాంబోలని. ఇవి కూడా సైజ్ చేంజ్ అయ్యే కొద్దీ కొంచెం మనకి ఒక 1 టీ షర్ట్ అయితే యాడ్ అవుతుందండి. 500 కి 4 అలాగా 14 ఇయర్స్ బాయ్స్ వరకు కూడా ఉన్నాయంట. చూస్తున్నారా, బాగున్నాయండి టీ షర్ట్స్ అయితే పిల్లలకి. బనిన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. సో ఇవన్నీ. సో నెక్స్ట్ చిన్న పిల్లలకి అయితే 500 కి 4 టీ షర్ట్స్ అయితే వస్తాయి. బేబీ బాయ్స్ కి అయితే 2 ఇయర్స్ బేబీ బాయ్స్ నుంచి 6 to 8 years అలా ఉంటాయి కదండి. 500 కి 3 టీ షర్ట్స్, 500 కి 4 ఉన్నాయి, 500 కి 3 ఉన్నాయి. అసలు పిల్లలు అయితే సూపర్ గా అదిరిపోతారండి ఈ టీ షర్ట్స్ లో. షార్ట్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి, నైట్ ప్యాంట్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. సో ఏవైనా తీసుకోవచ్చు. So round neck T shirts తీసుకోవచ్చు, ఇలా హుడీ స్టైల్లో టీ షర్ట్స్, ఇలా ఫుల్ లెంత్ హ్యాండ్స్ వచ్చిన టీ షర్ట్స్ కూడా ఇలా తీసుకోవచ్చు. 500 కి 3 టీ షర్ట్స్, 500 కి 4 టీ షర్ట్స్. చూసారు కదండి. నెక్స్ట్ అయితే కిడ్స్ వేర్ కలెక్షన్ లోనండి బాబా సూట్స్ అయితే చూపిస్తున్నాను. 1 ఇయర్ బేబీ బాయ్స్ నుంచి కూడా 6 to 7 years boys వరకు అయితే ఉంటాయంట. ఇవి కూడా కాంబో ఆఫర్లు అయితే ఇస్తున్నారు. స్లీవ్లెస్ ఉంటాయంట టీ షర్ట్స్ పిల్లలకైతే. సో హ్యాండ్స్ ఉన్నాయి కూడా ఉంటాయంట ఇలాగా. షార్ట్ కూడా ప్యాంటు టీ షర్ట్ ఇలా వచ్చేస్తుంది. బాబా సూట్స్ లోనే మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారండి ఇప్పుడు R 9000 లో అయితే. సో ఇవ ఏవైనా తీసుకోండి, 500 కి 3 కాంబోలో అయితే ఇస్తున్నారు. చక్కగా ఉన్నాయి, చాలా కలర్ఫుల్ గా ఉన్నాయండి. చూసారు కదా, ఇవన్నీ అవే సెట్స్. మీరు విజిట్ అయినప్పుడు మీ పిల్లల్ని తీసుకొని వచ్చి చక్కగా హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు. R 9000 లో అయితే 500 కి 3 కాంబో. సో చూసారు కదండి, R 9000 లో అయితే లేడీస్ కలెక్షన్స్ ఎంత బాగున్నాయో. కిడ్స్ వేర్ గానీ మెన్స్ వేర్ గానీ అన్నిటిపైన ఇప్పుడు ఆషాఢానికి శ్రావణానికి అయితే full combo offers, 1+1 offers, 50% offers అయితే చాలా ఉన్నాయండి. సో చాలా క్రౌడ్ వల్ల నేను కొన్ని కొన్ని కలెక్షన్స్ ఎక్స్ప్లోర్ చేశానండి. మీరు విజిట్ చేస్తే మాత్రం చాలా కలెక్షన్స్ చూసుకొని హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం 9000 కి విజిట్ చేయండి, షాపింగ్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి, ఈ కంటెంట్ మీ ఫ్యామిలీస్ కి ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. సో అలాగే కామెంట్ సెక్షన్ లో ఇంకేమైనా చూడాలని నన్ను అడిగితే నెక్స్ట్ టైం అవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాను. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చి చేరుకుంటాయి. సో ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.